యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రకాష్. ఈరోజు రాధా మనోహర్ దాస్ గారి మీద వీడియో చేస్తున్నానండి. దాసు గారు 50-50 అని అందరినీ సంబోధిస్తూ ఉంటారు కదా, ఎవరు 50-50? దాసు గారికి 5 సిద్ధాంత ప్రతిపాదనలు అనే టైటిల్తో నేను గతంలో 4 వీడియోలు చేశానండి. ఇప్పుడు 5వ సిద్ధాంతం, లాస్ట్ బట్ not least, Dasu గారు 50-50 అని నిరూపించడానికి ప్రయత్నం చేస్తానండి. ఓకే. రాత్రి 8 గంటలకు 8 PM ముందు పెట్టుకొని మా ఆవిడ పెట్టిన మాడిపోయిన మసాలా పట్టిన చికెన్ ముక్కను సీకుతూ ఉంటే దాసుగారి వీడియోలు వినిపించి వినిపించకుండా, కనిపించి కనిపించకుండా, చూపించి చూపించకుండా చేసిందెవరు? అసలేం జరిగింది? ఏం జరుగుతోంది? ఏం జరగబోతోంది? ఇప్పుడే నాకు తెలియాలి, తెలిసి తీరాలి అని లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకొని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్ళిపోతున్నానో నాకు కూడా తెలీదు. అలా వెళ్ళి వీధి చివర ఒక సావుకారి కిరాణా దుకాణం కనిపించింది. అక్కడ పావలా ఎటకారం, పావలా ఏలాకోలం కొన్నానండి. అంటే దాసుగారికి కౌంటర్ ఇవ్వాలంటే ఆ మాత్రం సామగ్రి ఉండాలి మరి. అయితే పావలా ప్లస్ పావలా is equal to అర్ధ రూపాయి, అంటే 50 పైసలు, అంటే 50 అన్నమాట. చూసారా, దాసుగారు అన్నప్పుడు 50-50 ఎలా మ్యాచ్ అయిపోతుందో. సరే, నేను 100కి 1,00,00,000% కాన్ఫిడెంట్గా చెప్తున్నానండి, దాసుగారే 50-50 అని నిరూపించడానికి ప్రయత్నం చేస్తాను. మధ్య మధ్యలో దాసుగారిలాగా పాటలు, కవితలు, పిట్టకథలు నేను కూడా చెప్తూ ఉంటాను. దయచేసి భరిస్తారని కోరుకుంటున్నానండి. దాసుగారు గత వీడియోల్లో కొన్ని స్టేట్మెంట్స్ ఇచ్చారండి. అవి 50-50 స్టేట్మెంట్సా లేక 100% స్టేట్మెంట్సా అని మనం గమనిద్దాం. అంటే ఏమని చెప్తారంటే, తినాలి, దాసుగారు చెప్పినట్టు వినాలి, తర్వాత పెళ్ళయ్యాక ఒక నలుగురిని కనాలి. ఈ స్టేట్మెంట్స్ దాసు గారు మాట్లాడతారండి. అవి మనం కూడా విందాం.
నువ్వు మనుషుల్నే తింటావా? అన్నం తినవా? అంత లావుకున్నావు?
నేనా? లావు తిన్నాను.
అదే చెప్పేది దాని అర్థం, శుంఠిలాగా.
మ్మ్.
ఆ ఫోటో అసలు నీదేనా?
ఇంకా మీరు అలా అంటే ఏమంటాను చెప్పండి.
మరి కదా.
మ్మ్.
తినాలి నాన్న, తిండి తినాలి.
ఓకే, అంటే తింటాను కానీ ఇంకా తినను.
తినాల్సినప్పుడు తినాలి, అంటే రాత్రి తినకూడదు, పగలు తినాలి.
మ్మ్.
తినాల్సినంత తినాలి, తినాల్సినప్పుడు తినాలి.
ఓకే.
పెద్దోళ్ళు చెప్పింది తినాలి.
ఓకే, హైదరాబాద్.
పెళ్ళాక నలుగురిని కనాలి.
మరి మీరు కన్నారా? మ్మ్.
కనాలంటే ఒకరే కనలేదు కదా నాన్న.
మ్మ్.
ఆ తోడు ఉండాలా వద్దా?
ఆ, మీకా?
మరి ఎవరికైనా.
ఓకే.
ఎవరన్నా ఒక చేతితో చప్పట్లు వస్తాయా?
లేదు.
ఇది కూడా అంతే.
చూసారా, తినాలి, తిన్న తర్వాత కనాలి, కనాలంటే తోడు కావాలి కదా. ఒక చేత్తో చప్పట్లు వస్తాయా అనేసి అంటున్నారు కదా. ఇక్కడ గ్రహించవలసింది ఏంటంటే దాసుగారు బ్రహ్మచారి కాబట్టి దాసుగారు ఒక చేత్తోనే కొట్టుకోవాలి చప్పట్లు. ఇంకా దాసుగారు మీకు అర్థమవుతుందా? పెళ్లి కాని వాళ్ళందరూ కూడా ఒక చేత్తోనే కొట్టుకుంటారు చప్పట్లు. కాబట్టి ఈ విషయం గ్రహించాలి. ఓకేనా? ఇంకో స్టేట్మెంట్ చూద్దాం.
నువ్వు నాకు రేపొద్దున్న ఫోటో పెట్టు.
ఓకే ఓకే, తులసి పూజ చేస్తున్నా.
అలాగే నీ ఫోటో ఇది కాకుండా ఇంకేదన్నా కాస్త కండపెట్టిన ఫోటో ఉంటే, కండబట్టిన ఫోటో, లేకపోతే అర్జెంటుగా 10 కేజీలు అవుతుంది మేక మాంసం, దున్నపోతు మాంసం తినేయాలి నువ్వు.
ఓ నేను తినను. మటన్.
నేను ఎలాగమ్మా అసలు తినవా?
మటన్.
చూసారా, కండపట్టిన ఫోటో ఒకటి పెట్టమన్నారు. మరి కండపట్టి ఉండాలంటే ఏం చెప్పారు తెలుసా? సలహా ఇచ్చారు, అర్జెంటుగా 10 కేజీల మేక మాంసము దున్నపోతు మాంసం తినమన్నారు. విన్నారండి? అర్జెంటుగా 10 కేజీల మేక మాంసం దున్నపోతు మాంసం తినమన్నారు. కాబట్టి సందర్భం వచ్చింది కాబట్టి చిన్న సాంగ్ వేస్తాను అండి. ఓకే.
కండపట్టి ఉండమని చెప్పేశాడు, మంచి దున్నపోతు మాంసమేమో తినమన్నాడు. కండపట్టి ఉండమని చెప్పేశాడు, మంచి దున్నపోతు మాంసమేమో తినమన్నాడు. పట్టులంగా కట్టుకొని రమ్మన్నాడు. తీర ఎల్లాక ఏం చేశాడప్ప? తీర ఎల్లాక 100 మందిని కనేశాడో లప్ప దాసొచ్చి, అబ్బా దాసొచ్చి, దాసొచ్చాడో లప్ప దాసొచ్చాడు, ఎంత బాగున్నాడో లప్ప బాగున్నాడు.
దాసొచ్చాడో లప్ప దాసొచ్చాడు, ఎంత బాగున్నాడో లప్ప బాగున్నాడు.
అయితే కండపట్టి ఉండాలంటే అర్జెంటుగా 10 కేజీల మేక మాంసం, దున్నపోతు మాంసం దాసుగారు తినమన్నారు. తర్వాత చూసారా, ఇక్కడ కూడా 50-50 ఎలా కనపడుతుందో. 10 కేజీల మేక మాంసం, దున్నపోతు మాంసం అంటే హాఫ్ హాఫ్, 50% దున్నపోతు మాంసం, 50% మేక మాంసం. చూసారా దాసుగారి వాక్యాలు ఎలాగా 50-50 లాగా మ్యాచ్ అవుతున్నాయో. అయితే ఈ ఎప్పుడైతే మేక మాంసం, దున్నపోతు మాంసం తినమని చెప్పారో, ఒక ఆంటీ గారు ఇది చూసి, ఇది విని దాసు గారిని డిన్నర్కు ఆహ్వానించారండి. డిన్నర్కి ఆహ్వానించారు ఒకరోజు. అప్పుడు ఏం జరిగిందంటే చిన్న పాట రూపంలో వివరిస్తాను.
అల్లుడొచ్చాడాని అత్తగారెలుండింది, అల్లుడొచ్చాడాని అత్త బూరెలుండింది, అల్లుడొచ్చాడాని అత్త అరిసెలుండింది. అరిసెలు తిన్నాడు ఆలత్తను మెచ్చాడే, మందులోడా ఓరి మాయలోడా, మామరారా మందుల చిన్నోడా, మందులోడా ఓరి మాయలోడా, మామరారా మందుల చిన్నోడా. ఆ విధంగా దాసుగారికి గారెలు బూరెలు అరిసెలు వడ్డించింది. తరువాత అల్లుడా మంచింకి, అల్లుడా మంచింకి, అల్లుడా మేకను కోసేదా, అల్లుడా పోతును కోసేదా, అల్లుడా మేకను కోసేదా, అల్లుడా పోతును కోసేదా. అత్త మేకైతే, ఓ అత్త మేకైతే మే అంటది పోతును కొయ్యత్త, మేకైతే మెహ అంటది పోతును కొయ్యత్త, దున్న పోతును కొయ్యత్త. మేకైతే మెహ అంటది పోతే కావాలి, దున్న పోతే కావాలి. అల్లుడా మరి రాత్రికి గదిలోకి అల్లుడా బొమ్మను పంపేదా, అల్లుడా దిమ్మను పంపేదా, అల్లుడా బొమ్మను పంపేదా, అల్లుడా దిమ్మను పంపేదా. ఓ అత్త బొమ్మైతే, ఓ అత్త బొమ్మైతే గజిబిజిగుంటది దిమ్మే పంపత్త, బొమ్మైతే గజిబిజిగుంటది దిమ్మే పంపత్త, బెల్లం దిమ్మే పంపత్త. ఎందుకంటే రాత్రి భోజనం అయ్యాక దాసుగారికి నాకడం అలవాటు బెల్లం. ఎందుకంటే త్వరితం జీర్ణం సఫలస్య, తొందరగా జీర్ణం అవుతుంది.
చూసారా, దాసుగారు కండపట్టి ఉండాలంటే 10 కేజీల మేక మాంసము, దున్నపోతు మాంసము తినమన్నారండి. ఓకే, ఈ స్టేట్మెంట్ ఇలా ఉంది. కానీ దీని తర్వాత దీనికి ఆపోజిట్గా ఇంకో స్టేట్మెంట్ ఉంది, అది చూద్దాం, అది కూడా విందామండి.
బాగుంటుంది. కానీ మనిషి ఏమనుకుంటాడు? మానవుడే మానీయుడు అని పాటలు పాడతాడు ఈ ఎదవ. ఈ ఎదవను సపోర్ట్ చేస్తూ ఓ రెండు గోండా మార్గాలు ఉన్నాయి. మనిషే ముఖ్యం, ఆడు ఏదైనా వండుకు తినేయచ్చు, మసాలా వేసుకుని మింగేయచ్చు అని సపోర్ట్ చేస్తాడు. పశువధశాలలు పెట్టి ఈ ఎదవ అడ్డమైన జంతువుని కోసు తినేస్తాడు ఈ ఎదవ. ఈ ఎదవలకు సపోర్ట్ కొన్ని మతాలు. ఆ దేవుడు మన కొరకే సృష్టించడం. నీ పిండాకుడు ఏ అపకారం చేయని జంతువుని తినే లుచ్చా ఎదవలు ఎప్పుడూ కూడా మనిషే కాదు. If is not human, how is a Hindu, how is a Christian, how is a Muslim? Is a thug and rogue. ఏ అపకారం చేయని జంతువుని తినే లుచ్చా ఎదవలు ఎప్పుడూ కూడా మనిషే కాదు. If is not human, how is a Hindu, how is a Christian, how is a Muslim? Is a thug and rogue. ఏ అపకారం చేయని జంతువుని తినే లుచ్చా ఎదవలు ఎప్పుడూ కూడా మనిషే కాదు. If is not human, how is a Hindu, how is a Christian, how is a Muslim? Is a thug and rogue.
చూసారా, దాసు గారు ఒకచోట మేక మాంసం దున్నపోతు మాంసం తినమన్నారు. ఇక్కడేమో అసలు మాంసం తిన్నోడు లుచ్చా ఎదవా అనేసి అన్నారు. అంటే ఇందులో ఏ స్టేట్మెంట్ 100% ఉంది? కాబట్టి దాసు గారు 50-50 స్టేట్మెంట్స్ ఇస్తారు. కాబట్టి వారు 50-50 కాబట్టి 50-50 స్టేట్మెంట్స్ ఇస్తారు అని మనం గ్రహించాలండి. ఇక్కడ ఒక వీడియో యాడ్ చేస్తానండి, దానికి సాంగ్ కూడా నేను పాడానండి, కాబట్టి చూస్తారని కోరుచున్నాను.
చెక్క చెక్క చెంచెక్క, ముక్క ముక్క కోడి ముక్క, తస్స చెక్క ఏ ముక్క, నోట్లో వేస్తా ఏం చెక్క. అరే కొత్త కోడి పట్టన పట్టన, ముక్క కోసి గిన్నెలో పెట్టన, అయ్య బాబోయ్ టేస్ట్నే చూడనా, ఆగలేను ముక్కనే మెక్కన. అరే చికెన్ ముక్క తిందున్నప్ప ఆడుకుందాం చెమ్మ చెక్క సై సై సై. చెక్క చెక్క ఏం చెక్క, ముక్క ముక్క కోడి ముక్క, తస్సా చెక్క ఏం ముక్క, నోట్లో వేస్తా ఏం చెక్క.
కాబట్టి దాసు గారు గ్రహించవలసింది ఏంటంటే నాన్ వెజ్ తినడం తప్పేమీ కాదు, చాలామంది తింటారు. ఇక్కడ హిందీలో చిన్న సెంటెన్స్ చెప్తాను. కోయి కెహతా హై కోయి చుపాతా హై లేకిన్ సబ్ ఖాతా హై. అంటే కొంతమంది చెప్తారు, కొంతమంది దాస్తారు, కానీ అందరూ తింటారు నాన్ వెజ్. కాబట్టి నాన్ వెజ్ తినే వాళ్ళ విషయంలో పోల్చుకుంటే తినని వారు దాదాపు శూన్యం. పెద్ద లెక్క ఏం కాదు. తిన్న వాళ్ళతో పోల్చుకుంటే తినని వాళ్ళు చాలా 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 తక్కువ. కాబట్టి దాసు గారు ఈ విషయాన్ని గ్రహించాలని కోరుకుంటున్నానండి.
యా.
నేను 100 మందిని కన్నాం అనుకుంటున్నాను. అది రెడీ?
యా.
100 మందిని సచ్చిదానంద మహారాజ్ చెప్పారు. మా పేద గురువు గారు గురువు గారు గురువు గారు చెప్పారు.
అవునా? Okay.
If I can make them devotees, I'm ready to beggar 100 children. అది తిరుపతి, అదే మా పరపతి.
ఎక్కడున్నారు ఇప్పుడు? అయినా.
చూసారా, 100 మందిని కందామని ఉంది, are you ready అని దాసుగారు అన్నారు. 100 మందిని కందా అంటే ఆషామాషి అనుకున్నారా దాసుగారు? కొండల్లో పెట్టేయడం అనుకున్నారేటి? లేదా ఇత్తనాలు చల్లడం అనుకున్నారా? లేక కనేసి వెళ్ళిపోవడం అనుకుంటున్నారా? కనడం అంటే కని పెంచి పోషించాలి. మీరు 100 మందిని కనాలంటే ఎంత కారిపోవాలండి చెమట. నేను కని పెంచి పోషించినప్పుడు, నేను కన్నప్పుడు నాకు కారింది చెమట. అది ఎలాగో మీకు 2 నిమిషాలు వివరిస్తాను. నా కష్టం అంతా మీకు వివరిస్తాను, త్వరగా చెప్పేస్తానండి. నాకు పెళ్ళి అయింది. తర్వాత మా ఆవిడ ప్రెగ్నెన్సీ అయిందండి. 9వ నెల వచ్చింది. డెలివరీకి హాస్పిటల్లో జాయిన్ చేసాము. అది హుదూద్ తుఫాన్ జరిగిన సమయం అనమాట. హుదూద్ తుఫాన్ జరిగి 10 రోజులు అవుతుంది. అప్పుడు హాస్పిటల్లో జాయిన్ చేసాం. అంటే అక్టోబర్ 20 తారీఖున జాయిన్ చేసాం. అప్పుడు కరెంట్ లేదు, మొత్తం మొత్తం ఎక్కడ కరెంట్ లేదు, మరమ్మతులు జరుగుతున్నాయి, కరెంట్ ఏమీ లేదు. డాక్టర్ అమ్మలు ఏం చెప్పారంటే, బాబు మస్కిటో కాయిల్స్ మరియు ఒక మంచి టార్చ్ లైట్ తీసుకొని తెచ్చుకోవాలి బాబు, నువ్వు డెలివరీ చేసేటప్పుడు టార్చ్ లైట్ ఉండాలి, కరెంట్ లేదు కదా అనేసి చెప్పారనమాట. రాత్రి 9:30 గంటలకి షాప్కి వెళ్ళి కాయిల్స్ ఒక మంచి టార్చ్ లైట్ కొన్నాను. ఇలా కొనేసాక మెట్లు దిగుతుంటే టక్కున కరెంట్ వచ్చిందండి. అప్పుడు ఏం చేయాలి, కరెంట్ వచ్చిందని సంతోషపడాలో తెలియదు, ఈ టార్చ్ లైట్ కొన్నానని బాధపడాలో తెలియలేదు. ఆ రోజు నుంచి ప్రతిరోజు రాత్రులు కరెంట్ ఇవ్వడం, పగలు తీసేసి మరమ్మతులు చేయడం జరుగుతూ ఉండేదన్నమాట. రాత్రి 1 గంటకి బాబు పుట్టాడు. తర్వాత రోజు మా ఆవిడతో చెప్పానండి నేను, ఒక్కరు ముద్దు ఇంకెవరు వద్దు, కాబట్టి పురుషుల యొక్క కుటుంబ నియంత్రణ పద్ధతి అయిన వ్యాసెక్టమీ నన్ను చేయించుకోమంటావా, లేదా స్త్రీల యొక్క కుటుంబ నియంత్రణ పద్ధతి అయిన ట్యూబెక్టమీ నువ్వు చేసుకుంటావా అనేసి మా ఆవిడని అడిగాను.
అప్పుడు ఆవిడేమన్నదంటే, ఏమండి ఏమండి ఇలా రండి చెవులో మాట అని చెప్పింది. నీరసంగా ఉండి చెప్పిందనమాట. ఆపరేషన్ నేనే చేయించుకుంటాను కానీ ఈ బాబుకి ఒకరు తోడు కావాలి, ఆ ఇద్దరు కలిసి ఆడుకుంటారు కదా, రెండో కాన్పు అయిపోయాక నేనే ఆపరేషన్ చేయించుకుంటానని మా ఆవిడ చెప్పింది. ఈ విషయాన్ని మా వాళ్ళు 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 కూడా ఇదే బాగుంది అని చెప్పారు. అయితే ఓకే పర్మిషన్ గ్రాంటెడ్ అనేసి అన్నది అనమాట. అలాగ అనగానే 3 నెలలకి మళ్ళీ మా ఆవిడ ప్రెగ్నెన్సీ అయిందనమాట. అది దగ్గర అయిపోవడం వల్ల ఏఎన్ఎం, ఆశా వర్కర్లు వాళ్ళు చెప్పారు, మొదటి కానుపుకి రెండో కానుపుకి కొంత గ్యాప్ ఉండాలి, దగ్గర దగ్గర కానుపులు అయితే పిల్లలు ఎదుగుదల సక్రమంగా ఉండదు, కాబట్టి ప్రెగ్నెన్సీని తీసుకోమని చెప్పారు, వాళ్ళు సలహా ఇచ్చారు. అయితే నేను తెలిసిన మెడికల్ షాప్ దగ్గరికి వెళ్ళి, మాకు తెలిసిన వ్యక్తి దగ్గరికి వెళ్ళి విషయం చెప్పాను అనమాట. ఆయన ఒక ట్యాబ్లెట్ ఇచ్చారు. ఆ ట్యాబ్లెట్ బొప్పాయి జ్యూస్ తోటి వేసిస్తే క్లియర్ అయిపోద్ది అని చెప్పారనమాట. నేను 2 బొప్పాయి జ్యూసులు కొని, ఆ ట్యాబ్లెట్ కొని మా ఆవిడని వాళ్ళ అమ్మగారింటికి దిగబెట్టేశాను అనమాట. దిగబెట్టేసి ఒక వారం రోజులు రెస్ట్ తీసుకో, అంతా క్లియర్ అయిపోద్ది, కొద్ది రెస్ట్ ఉండాలి కదా అనేసి ఉద్దేశం మీద చెప్పి నేను వచ్చేసాను. తరువాత 2 రోజుల తర్వాత మళ్ళీ ఫోన్ చేశాను, ఏమైంది క్లియర్ అయిపోయిందా అని అడిగి ఫోన్ చేస్తే ఏమీ అవ్వలేదని మళ్ళీ చెప్పింది ఆవిడ. ఆ తర్వాత నుంచి ప్రతిరోజు ఫోన్ చేస్తే ఏం అవ్వలేదని చెప్పింది. అలాగే 5 రోజులు గడిచిపోయాయి, ఇంకే అవ్వలేదు ఎందుకులే అనేసి మళ్ళీ ఇంటికి నేను తీసుకొచ్చేసాను. మరలా మెడికల్ షాప్ దగ్గరికి వెళ్ళి ఆయన్ని అడిగాను. అయితే కొంతమందికి అవ్వదు, ఇప్పుడు ఒక ట్యాబ్లెట్ ఉంది, దాని ఖరీదు 700 రూపాయలు, అది ఇస్తే ఖచ్చితంగా క్లియర్ అయిపోద్ది అని చెప్పి ఆయన మళ్ళీ ఏమన్నాడంటే, ఎందుకులే ఉంచేయండి, నెక్స్ట్ ఆపరేషన్ చేసేస్తారు కదా అనేసి అన్నాడు అనమాట ఆయన. నాకు కూడా 700 అంటే ఎక్కువ అనిపించి నేను వదిలేశాను. తర్వాత మా ఆవిడకి 6వ నెల వచ్చింది. డాక్టర్ గారు స్కానింగ్కి రాశారు. స్కానింగ్కి సిటీకి వెళ్ళామన్నమాట. అక్కడ స్కానింగ్ చేసే డాక్టరు అడిగారు, ఎన్నో కాన్పు, మొదటిదా రెండోదా అనేసి అడిగారు మమ్మల్ని. మొదట బాబు పుట్టాడండి, తర్వాత బాబుకి తోడు కోసం ఇది ట్రై చేసాము, ఆ తోడు నెక్స్ట్ ఆపరేషన్ చేసుకుంటాం అనేసి చెప్పామన్నమాట. అప్పుడు డాక్టర్ అన్నాడు, మీరు మొదటి బాబుకి తోడు కోసం రెండో కానుపు అన్నారు కదా, కానీ లోపల ఒకరికొకరు తోడుగా చక్కగా లోపల ఇద్దరు తోడు తోడు నీడగా ఉన్నారండి, లోపల ట్విన్స్ ఉన్నారమ్మా అనేసి డాక్టర్ గారు చెప్పారు. ఈ విషయం మేము బయలుదేరేటప్పుడు మా అమ్మ చెప్పిందండి. 6వ నెలకే 9వ నెల కడుపులా కనిపిస్తుంది, నాకు డౌట్గా ఉంది, లోపల కవల పిల్లలు ఉన్నారనిపిస్తుంది అనేసి మా అమ్మ వెళ్ళేటప్పుడే మాకు చెప్పింది. అదే నిజమైంది. ఇలా 9వ నెలలో 10 నిమిషాల తేడాతోనే ఇద్దరు బాబులు పుట్టేశారండి. అప్పటి నుండి మాకు సినిమా కష్టాలు మొదలయ్యాయి. టాబ్లెట్ వల్ల ఏమో కానీ ట్విన్స్లో పెద్దవాడికి ఊపిరితిత్తులు సరిగా డెవలప్ అవ్వలేదు. శ్వాస సంబంధించిన చిన్న చిన్న సమస్య ఉండేది. ఇప్పటికీ కూడా వాడికి నిద్రపోతే గురక వస్తుంది అనమాట. మా నాన్న పేరు సన్యాసిరావు కాబట్టి మా నాన్న అంటే నాకు ఇష్టం అవడం చేత ముగ్గురికి సాత్విక్, సాగర్, సమీర్ అనే పేర్లు పెట్టేశానండి. కరెక్ట్గా ఒక సంవత్సరం అంటే 365 రోజులు ఏ రోజు కూడా గ్యాప్ ఇవ్వకుండా ఈ ముగ్గురు పిల్లలకి రోజుకి 3 డైపర్లు కొనేసి వేసేవాడినండి. ఒక్కరోజు కూడా వేయకుండా ఉండలేదు. తర్వాత నిద్రలేని రాత్రులు ఎన్నో గడిపామండి. ఇలాగ మాకు జరిగింది. అంటే చెప్పండి దాసు గారు, ఎంత ఇబ్బంది పడాలో, ఎంత కష్టపడాలో, పిల్లలే కని పోషించాలంటే ఎంత కష్టపడాలో అర్థమైందా దాసు గారు? మీలాగా 100 మంది కనేసి వదిలేసి వెళ్ళిపోవడం కాదండి, కనేసి పెంచి పోషించాలి, అది గొప్పతనం. కాబట్టి అంతిమంగా దాసు గారు 50-50 అని నిరూపించడానికి ఈ వీడియో చేశానండి. అంటే నిరూపించడానికి ప్రయత్నం చేశాను. ఎలాగంటే దాసు గారు అన్నీ 50-50 స్టేట్మెంట్స్ ఇస్తున్నారు. చూడండి, ఒక దగ్గర మాంసం తినమన్నారు, ఒక దగ్గర మాంసం తిన్నోడు లుచ్చా ఎదవనేసి అన్నారు. కాబట్టి ఇందులో ఏ స్టేట్మెంట్ని మనం తీసుకోవాలి? కాబట్టి ఏది కూడా 100% స్టేట్మెంట్ కాదు. 50-50 గాలే ఎలాంటి 50-50 స్టేట్మెంట్లు ఇస్తారు. కాబట్టి గ్రహిస్తారని కోరుకుంటున్నాను. ఇదే దాసు గారికి 50-50 గురించి చిట్ట చివరి వీడియో అండి. ఈ వీడియోని సపోర్ట్ చేస్తారని అందరినీ కోరుచున్నానండి. Okay, thank you, bye bye.